హలో అండి, ఇవాళ నేను మీకు పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చెప్తానండి. అచ్చం డాబా స్టైల్లో ఉండేలాగా చెప్తానండి. దానికోసం నేను పన్నీర్ను 200 గ్రామ్స్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి నేను హెరిటేజ్ పన్నీర్ తీసుకున్నానండి. ఇవి మనం పీసులు అనేవి మనకి ఇష్టం వచ్చిన సైజులో తీసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత మనము పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా కట్ చేసి పెట్టుకునేటివి, ఇవన్నీ వచ్చేసి మనము ఈ ప్యాన్లో వేసి ఇలా సిమ్లో అంటే లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. తర్వాత ఇందులో వచ్చేసి కొద్దిగా గరం మసాలా వేయాలి. గరం మసాలా వేసేసి కొద్ది కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కారం పొడి, తర్వాత దానికి తగ్గట్లు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అవసరమైతే మీరు పసుపు కూడా చిటికెడు పసుపు యాడ్ చేసుకోవచ్చు. పసుపు అనేది మీ ఇష్టం అండి, ఆప్షనల్ మాత్రమే. ఇలా బాగా కొద్దిగా వేగిన తర్వాత వచ్చేసి మనము వీటిని అన్నిటినీ ఒక ప్లేట్లోకి సపరేట్గా ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా మనము సిమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల పన్నీర్ కర్రీకి చాలా టేస్ట్గా వస్తుంది. తర్వాత వచ్చేసి నేను వచ్చేసి టమోటా ఒక 4 టమోటాలను ఇలా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. చిన్నవి 2 ఉల్లిపాయలు ఉన్నాయి కదండి చిన్నవి, అవి 2 కట్ చేసుకునేసి ఈ రకంగా అదే ప్యాన్లో నేను సిమ్లో పెట్టి కొద్దిగా నిదానంగా వేయించుకుంటున్నానండి. ఇలా సిమ్లో వేయించుకోవడం వల్ల మనకనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి మనం దానిపైన ప్యాన్ పైన మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసి మనము స్టవ్ ఆఫ్ చేసి ఈ విధంగా తయారైన మొత్తం ఉంది కదా టమోటా ఆనియన్స్ ఇదంతా తీసుకొని మనం ఒక మిక్సీ జార్లో వేసేసి మనము ఈ దీంతో పాటు మనము ఒక 4 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలండి. తర్వాత వచ్చేసి కొద్దిగా చిన్న అల్లం ముక్క తీసుకోవాలి. 4 వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్క, ఇవి రెండు ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇవి వేసుకొని మనం వచ్చేసి మిక్సీ జార్లో మిక్సీ పట్టి ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. నేను ఈ విధంగా పేస్ట్ లాగా తయారు చేసుకున్నానండి. తర్వాత ఇది పక్కన పెట్టేసి మనము వచ్చేసి అదే ప్యాన్లో మరలా స్టవ్ ఆన్ చేసి కొద్దిగా ఆయిల్ వేసి హీట్ చేసిన తర్వాత ఒక 4 లవంగాలు, 2 యాలకులు, ఒక చిటికేడు వచ్చేసి జీలకర్ర, 2 లేదా 3 బిర్యానీ ఆకులు వేసేసి మనము వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి మనం తయారు చేసిన ఈ టమోటా ప్యూరీ ఉంది కదండి పేస్ట్, దీన్ని సిమ్లో మనము చక్కగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇది కాస్త నిదానంగా వేయించుకోవాలండి, పచ్చివాసన మొత్తం పోయేలాగా వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి మనము కారం పొడి అనేది యాడ్ చేసుకుంటున్నాము. నేనైతే 1.5 స్పూన్ వేసాను. మీరు కొద్దిగా కారం కావాలి అనుకుంటే 2 స్పూన్స్ కూడా వేసుకోండి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసాను. తర్వాత కొద్దిగా పెరుగు అనేది నేను వేసి బాగా మిక్స్ చేసి దీన్ని లో ఫ్లేమ్లోనే కొద్దిగా బాగా ఉడికించుకుంటున్నానండి.
తర్వాత రుచికి తగ్గట్లు మనము సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని నిదానంగా లో ఫ్లేమ్లోనే కలియబెడుతూ చేసుకోవాలండి. ఆ తర్వాత మనము వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, ఈ ముక్కలు ఈ పేస్ట్లో వేసేసి ఇలా బాగా కలియబెట్టాలి. ఈ ముక్కలు మనం వేయించి దీంట్లో వేయడం వలన టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా దీంట్లో మనం యాడ్ చేసుకున్నాము. ఈ విధంగా మిశ్రమాన్ని కలిపిన తర్వాత మనం కొద్దిగా వాటర్ వేసేసి దీన్ని బాగా కలియబెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ప్యాను పెట్టేసి ఒక 10 మినిట్స్ తర్వాత ఈ ప్యాన్ ఓపెన్ చేసేసి చూసుకోవాలండి. మనకు చివర్లో వచ్చేసి కొద్దిగా కసూరి మేతి అనేది వేయడం వల్ల మనకు ఫ్లేవర్ చాలా చక్కగా ఉంటుంది. అచ్చం డాబా స్టైల్లో కానీ ఈ panner curry ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఆ తర్వాత ఇది ఒక 5 మినిట్స్ అలాగే లో ఫ్లేమ్లో పెట్టాలి. ఈ రకంగా మనము అయిపోయిన తర్వాత ఓపెన్ చేస్తే కనుక మనకు చూడండి panner curry చాలా రుచిగా తయారైంది కదండి. ఈ రకంగా మీరు కూడా పన్నీర్ కర్రీని తయారు చేసుకోవాలని కోరుకుంటున్నానండి. Thank you.